శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ శివరామ గోవింద నారాయణ మహాదేవ. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
గొల్లపల్లి అవధాని గారు,
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
గొల్లపల్లి శ్రీరామ కుమార్ అవధాని గారు,
విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. సనాతన పద్ధతిలో ఈ రోజు జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, సనాతన పద్ధతిలో ఈ రోజు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి,
గొల్లపల్లి లలిత శ్రీరామచంద్ర గారు, రేపుపాటి రంగప్రసాద్ గారు,
పుష్యమే నక్షత్రంలో జన్మించిన యావన్ మందికి అనేక వేదోక్త ఆశీర్వచనములు, శుభాభినందనలు. ముందర పుష్యమే నక్షత్రం, తర్వాత శనైశ్వర గ్రహం, తర్వాత రాహుగ్రహం, తర్వాత కేతుగ్రహం.
కాశీభట్ల లక్ష్మీనారాయణ అవధాని గారు,
అందరినీ కూడా పంచారామ క్షేత్రాల్లో ఒక ఆరామ క్షేత్రమైన సామర్లకోటలో గల చాళుక్య కుమార భీమ భీమేశ్వర స్వామి సదా కాపాడాలని ఆక్ష అలాగే పంచారామ క్షేత్రాధిష్టాన దేవతలందరూ కూడా అందరినీ కాపాడాలని.
దత్తాత్రేయ అవధాని గారు, నారాయణ కౌశిక్ అవధాని గారు.
ప్రస్తుత పరిస్థితిలో భారతీయులు, విదేశాల్లో ఉన్న భారతీయులు విపత్కరమైన మాన ప్రాణ భయంగా భయాన్ భయంతో ఉన్నారు. అందరినీ కూడా ఈ చాళుక్య కుమార భీమేశ్వర స్వామి సదా కాపాడాలని ఆకాంక్షిస్తూ ముందర పుష్యమే నక్షత్రం.
గృహపాఠులందరూ పూర్తి అయ్యారు కదా.
ఓం బృహస్పతి ప్రథమంజాయమాన తిష్యన్ నక్షత్రం అభిసంబభూవ శ్రేష్ఠో దేవానాం మృతనాసు జిష్టో దిశో న సర్వాభయన్నోస్తు తిష్య పురస్తాదుతమధ్యతో నః బృహస్పతిర్న పరిపాతు పశ్చాత్ తాధేతాం ద్వేషోభయం కృణతాం సువీర్యస్య పదయస్యామ బృహస్పతిర్వా కామేత బ్రహ్మవర్చసే స్యామితి స ఏతం బృహస్పతే తిష్యాయ నైవారం చరుం వై సనరోవతు తదో వై సబ్రహ్మవర్చస్య భవతు బ్రహ్మవర్చసే అవై భవతి ఏ తేల విజాయతే యౌచేల దేవం వేద సోత్రజోహతి బృహస్పతయే స్వాహ తిష్యాయ స్వాహ బ్రహ్మవర్చసాయ స్వాహేతి.
కాకర్ల రామస్వామి శాస్త్రి గారు,
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత తిష్యం నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహ సిద్ధిరస్తు. శనైశ్వర గ్రహం శమగ్నిరగ్నిభిస్కర ఛల్లస్తముద సూర్య శంవాతో వాత్వరపావస్థిత యమాయ సోమకం చునుత యమాయ జుహుతా హవి యమగో ఇత్యోగచ్చత్యగ్నదూతో అరంకృత ప్రజాపతేన త్వదేతాన్యన్యో విశ్వాజాతాని పరితా బభూవ యత్కామాస్తే జోమస్తన్నోऽస్తు వయగ్స్యామపదయోరీణాం అధిదేవతా ప్రత్యదేవతా సహిత శనైశ్చరగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
శ్రీకర్ శర్మ గారు, పెదశనగంటి కృష్ణమోహన్ శర్మ.
తథాస్తు.
రాహుగ్రహం. ఓం కయానశ్చిత్రా భవతు ఉతే సదావృధస్సఖా కయా విశిష్టయా వృధా ఆయంగో పృష్టిరక్రమే దసనన్మాతరం పునః పితరం చ ప్రియం సువః.
కొత్త శ్రీనివాసాచారి గారు.
నమోऽస్తు సర్పేభ్యో ఏ కే చ పృథివీమను ఏ అంతరిక్షే ఏ దివిదేభ్యః సర్పేభ్యో నమః. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహానుగ్రహ సిద్ధిరస్తు.
పెదశనగంటి కృష్ణమోహన్ శర్మ గారు.
తథాస్తు.
కేతుగణం కేతుం కర్ణోన్న కేతవే పేషో మర్యా పేషసే సముషద్ధర్జాయుధా సచిత్ర చిత్రచితమస్వే చిత్రక్షత్ర చిత్రతమం యోధాం
నాగదేవర
చంద్రం పురవీరం గృహం చంద్రచంద్రేభ్య.
చంద్రం రయం పురవీరం బృహంతం చంద్ర చంద్రాభిగృణతే దువస్వ బ్రహ్మాదేవానాం పృథివీః కవీనాం సర్వప్రాణాం మహిషో మృగాణాం శేనాగుడ్రాణాగుస్వధర్మనానాగం సోమ పవిత్రమధ్యే దరే బన్ను అధిదేవతా ప్రత్యధ దేవతా సహిత హేతుగణానుగ్రహ సిద్ధిరస్తు.
కొత్తగుంట సుబ్రహ్మణ్య శర్మ గారు. కొత్తగుంట సత్యనారాయణ స్వామి గారు.
తథాస్తు.
ఓం నమః శంకరాయ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమశ్చ మయస్కరాయ మయస్కరాయ చ నమః మయస్కరాయేతి మయః కరాయ చ నమో నమశ్చ నమః శివాయ శివాయ నమశ్చ నమః శివాయ నమః శివాయ శివాయ నమో నమః శివాయ చ శివాయ నమో నమః శివాయ చ శివాయ చ శివాయ శివాయ చ శివతరాయ శివతరాయ చ శివాయ శివాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ చ శివతరాయ శివతరాయ చ నమో నమశ్చ శివతరాయ శివతరాయ చ నమః శివతరాయేతి శివాతరాయ చ నమో నమశ్చ నమస్తీర్థాయ తీర్థాయ నమశ్చ నమస్తీర్థాయ.
కొత్తపల్లి శివకుమార శర్మ గారు. శర్మ గారు. నాగవేముల కోటి శ్రీధర్ శర్మ గారు. నాగదేవర పూర్తి కళ్యాణ శర్మ గారు. నాగమోహన్ గణేశ్ శర్మ వెంకట శర్మ గారు. కోడె సత్యనారాయణ శర్మ గారు.
అపాయో యజ్ఞయో రస తమహమస్వాముష్యాయణాయ ఆయుషే దీర్ఘాయుత్వాయ గృహ్ణామి.
పింగిలి సూర్యనారాయణ రెడ్డి శర్మ గారు.
శతమానం భవతి శతాయు పురుషశ్చితేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత పుష్యమే నక్షత్రాధిష్టాన దేవతానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శనైశ్చరగ్రహానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహానుగ్రహేణ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత కేతుగణానుగ్రహేణ శారదా చంద్రమౌళీశ్వర దివ్యానుగ్రహేణ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ వేద పురుషానుగ్రహేణ సామర్లకోట స్థిత పంచారామ క్షేత్ర చాళుక్య కుమార భీమేశ్వర స్వామి దివ్యానుగ్రహేణ చ సమస్త భక్తజనానాం సకుటుంబానాం సబాంధవానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
సామర్లపల్లి కోటేశ్వర శర్మ గారు. నాగపూడి సత్యనారాయణ శర్మ గారు. ప్రఖ్యాత శర్మ గారు.
దేశోయం నిరుపద్రవోస్తు. విశ్వస్య కళ్యాణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. భారత సైనికానాం వైదిక మార్గ ప్రవర్తకానాం చ వీర్యవత్తరత్వ సిద్ధిరస్తు. భారతదేశస్థిత విదేశస్థిత సమస్త సనాతన ధర్మ ధర్మపరాయణ పరాయణానాం మాన ప్రాణ సంరక్షణ సిద్ధిరస్తు.
తథాస్తు.
విష్ణు నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం.
నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం. శివరామ గోవింద నారాయణ మహాదేవ.
శివరామ గోవింద నారాయణ మహాదేవా.
శివరామ గోవింద నారాయణ
శివరామ గోవింద నారాయణ మహాదేవా.
శివరామ గోవింద నారాయణ మహాదేవ.
శివరామ గోవింద నారాయణ మహాదేవా.